Nakkila Baburao, Rajahmundry ex councillor and ex corporator. నేను ఈ ఈ పవిత్రమైన గోదావరి తీరాన ఉన్న రాజమహేంద్రవరంలో పుట్టినందుకు ఎంతో గర్విస్తూ, రాజమండ్రి పట్టణానికి పట్టిన దురదృష్టం ఏమిటి అంటే, పక్కన జీవనది అయిన గోదావరి ఉన్నప్పటికీ కూడా ఆ జీవనదిలో కాలుష్యపు వాతావరణం, కాలుష్యపు నీరు, కాలుష్యం కాలుష్యం వచ్చి ఈవేళ గోదావరిని కలుషితం చేస్తూ ఉంది. దీని నుంచి మన రాజమండ్రి ప్రజలకి సరైన తాగునీరు కూడా సరైన వచ్చే పరిస్థితి కనబడటం లేదు. ఎందువల్లంటే గతం నుంచి కూడా నల్లా ఛానల్ దగ్గర నుంచి నల్లా ఛానల్ మొత్తం రాజమండ్రిలో ఉన్న మురుగునీరు అంతా కూడా నల్లా ఛానల్ ద్వారా వచ్చినప్పుడు, అప్పుడు మేము కౌన్సిలర్గా ఉంటప్పుడు, ఎస్సీవీ రెడ్డి గారు చైర్మన్గా ఉంటప్పుడు, అప్పుడు దానిపై ఒక స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సౌజన్యంతో సుమారు రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ వేళ అక్కడ మోటార్లు పంపులు పెట్టి డంపింగ్ కేవలం వరద వచ్చినప్పుడు మాత్రమే ఈ సెల్లింగ్ వాటర్ లోనకు తోడేటట్టు, అదిమా టైంలో అక్కడి నుంచి వేరే ప్రాంతానికి తోడేటట్టు చేయడం జరిగింది. ఆ తరువాత ఈవేళ చూస్తూ ఉన్నాం, రాజమండ్రి పట్టణంలో ప్రజలకి ఎంఈబిఎస్ కానీ పచ్చకామెర్లు కానీ రాని రోగం రాని మనుషులంటూ లేరు రాజమండ్రి పట్టణంలో. దానికి కారణం ఏమిటి అంటే ఈ మురుగునీరు పైన దాని కిందన రాజమండ్రికి పంపింగ్ స్టేషన్ కట్టడం వల్ల ఉండడం మూలాన, ఆ దురదృష్టం మూలాన్నే ఈవేళ అది ఆ నీరునే మనం తాగుతూ ఉన్నాం. కనుక అటువంటి కార్యక్రమాలని ఇక నుంచి అయినా సరే గంగానది ఏ విధంగా అయితే ప్రక్షాళనం చేసి మంచినీరు స్వచ్ఛమైన గోదా స్వచ్ఛమైన గంగానది గంగను చూపెట్టాలని చెప్పేసి ఏ విధంగా అయితే ఈవేళ ప్రధానమంత్రి మోడీ గారు నడుం కట్టారో, అదేవిధంగా రాజమండ్రి పట్టణంలో నుంచి ప్రవహిస్తున్న ఈ గోదావరి నదిని కూడా స్వచ్ఛమైన నీరుని వచ్చేటట్టు చేయటానికి సరిపడే వాతావరణాన్ని ఈ రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ తగు విధంగా పూనుకొని దానిపై ఒక సమగ్ర నివేదిక తీసుకుని దానిపై ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి రాజమండ్రి పట్టణ పౌరుడిగా ఆవేదనతో చెప్తా ఉన్నాను. ఎందువలనంటే గోదావరికి హారతి ఇవ్వటానికి పెట్టిన వేదిక దగ్గర ఈవేళ ఆల్కహాల్ బాటిల్స్ అలాగే పలావ్ ప్యాకెట్లు అక్కడ విశృంఖలంగా పడిపోయి ఉన్నాయి. మరి అవన్నీ కూడా మీరు ఒకసారి పరిశీలన చేసి మన రాజమండ్రి కార్పొరేషన్ వారు దీనిపై ఒక సమగ్రమైన వాతావరణం తీసుకొని దానిపై ఒక మంచి కార్యక్రమం తీసుకొని అది పవిత్రమైన గోదావరి తీరాన్ని పవిత్రంగానే చూడమని చెప్పేసి ఉంచమని చెప్పేసి రాజమండ్రి కార్పొరేషన్ వారిని కోరుతా ఉన్నాను. అలాగే ఎంతో పవిత్రమైన గోదావరి నది ఒడ్డున ఉన్న కోటిలింగాల రేవు వద్ద జరుగుతున్న ఇబ్బందికరమైన పరిస్థితులు, స్నానం చేసే భక్తులకి కాళ్ళల్లో అస్థికలు కాళ్ళల్లో గుచ్చుకొని షుగర్ పేషెంట్లు, షుగర్ షుగర్ ఉన్నవాళ్ళు ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే దీ అతి కొద్ది దూరంలో రాజమండ్రికి మన బరియల్ గ్రౌండ్ ఉండడంలో ఆ గోదావరిలోకి ఆ మిగిలిన నీటిని, ఆ వేస్ట్ని గోదావరిలోకి పంపింగ్ చేయడం మూలాన్ని దాని వలన వస్తున్న చిన్న చిన్న ఎముకలు భక్తులకు, స్నానం చేసే భక్తులకు కాళ్ళల్లో గుచ్చుకుని చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీనిపై సమగ్రంగా కార్పొరేషన్ వారు సమగ్రమైన దృష్టి పెట్టమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే రాజమండ్రి పట్టణంలో అతి పవిత్రమైన స్థలంగా గోదావరి గోదావరి గట్టున ఉన్న కోటిలింగాల రేవును చూస్తూ ఉన్నాం. అలాగే పుష్కరాల రేవు, అలాగే అనేక రేవులు ఉన్నాయి. ఏ రేవుల్లో చూసినప్పటికీ కూడా వికలాంగులకు కానీ, వయోవృద్ధులకు కానీ, యాంటీగ్రాఫ్టెడ్ కానీ ఎవరైనప్పటికీ కూడా వారు ఎవరు కూడా కిందకెళ్ళి స్నానం చేసే స్థాయి లేదు. ఎవరిని తీసుకెళ్ళి మోసుకొని వెళ్ళి ఎవరు స్నానం చేయించలేరు. వారికి అనేక రకాల కోరికలు ఉంటాయి ఆ గోదావరిలో స్నానం చేయాలని. అటువంటి వాళ్ళకి ఏ విధమైన సౌకర్యం లేకపోవడం అనేది కరెక్ట్ కాదు. దీనిపై ప్రభుత్వం కానీ రాజమండ్రి కార్పొరేషన్ వారు స్పందించి వారికి తగు ఏర్పాట్లు చేసి, ర్యాంప్ ఏర్పాటు చేసి వాళ్ళని స్నానం చేయడానికి సరిపడే వాతావరణాన్ని కల్పించమని చెప్పేసి కోరుకుంటున్నాం.